నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో రైతుల సమస్యలపైకి కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మహాధర్నా. పట్టణంలో కర్నూలు జిల్లా బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో స్థానిక పట్టణంలో సోమప్ప సర్కిల్ నందు కర్నూలు జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు బిఎన్ ఈరన్న ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు చిగురుపాటి కుమారస్వామి, బీజేపీ జిల్లా అధ్యక్షులు కునిగిరి నీలకంఠం, బీజేపీ జిల్లా కార్యదర్శి తోగట నరసింహులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొని మహాధర్నా నిర్వహించారు. అనంతరం సోమప్ప సర్కిల్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అక్కడ ఇన్ఛార్జ్ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆనాటి నుండి రాయలసీమ నాయకులు, పాలకులు అధికారంలో ఉండి కూడా రాతనాల సీమగా ఉన్న రాయలసీమను రాళ్ల సీమగా మార్చారని ధ్వజమెత్తారు. ఈ జగన్మోహన్ రెడ్డి సీఎం వచ్చాక ఎన్నికలప్పుడు ఒక మాట, ఎన్నికలు అయ్యాక మరొక మాట మాట్లాడుతున్నారని విమర్శించారు. ఎన్నికలప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ జిల్లాలకు వచ్చినప్పుడు కర్నూలు జిల్లాను సస్యశ్యామలం చేస్తానని, పెండింగ్ ప్రాజెక్టులన్నీ మా ప్రభుత్వం వచ్చిన సంక్షేమమే పూర్తి చేసినట్లు చెప్పి ఓట్లు వేయించుకొని గెలిచి ఈరోజు ఒక్క ప్రాజెక్టుకు ఒక్క పైసా ఇవ్వలేదన్నారు. ఈ పెండింగ్ ప్రాజెక్టులు మూలంగా లక్షలాది ఎకరాల బిల్లులుగా మారి రైతులందరూ అప్పుల పాలయ్యారని విమర్శించారు. ఏలిన పాలకులు రతనాలు రాయలసీమలను రాళ్లసీమగా మార్చారని, తక్షణమే గుండ్రేవుల వేదవతి, గురు రాఘవేంద్ర ప్రాజెక్టులను పూర్తి చేయాలని, సుంకేసుల డ్యాం ద్వారా భూములిచ్చిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని, కరువు మండలాలుగా ప్రకటించిన మండల రైతులకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
అనావృష్టి కారణంగా రైతులు చాలా నష్టపోవడం జరిగింది. కాబట్టి అందరూ కూడా వలసలు వెళ్తున్న సందర్భం ఈరోజు గ్రామాలకు వెళ్తే గ్రామాలు గ్రామాలు కూడా ఖాళీగా మనకు దర్శనమిస్తున్నాయి. దీనికి కారణము ఇన్ని సంవత్సరాలు పరిపాలించినటువంటి మన పాలకులు కనీసం రాయలసీమ మీద, కర్నూలు జిల్లా మీద దృష్టి పెట్టకపోవడం. గ్రావిటీ కింద మనకు నీళ్లు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది, కానీ వాటి మీద ఇంతవరకు శంకుస్థాపనలు కానీ ఎటువంటి పని కూడా ముందుకు పోవడం లేదు. వాస్తవంగా తీసుకుంటే దాని ఖర్చు 150 కోట్లు మాత్రమే అయినా దాని మీద ఈ యొక్క అనేక మంది రైతులు ఈరోజు వాళ్ళ భూములు అమ్ముకుని పట్టణాలకు పోతున్నట్టు సందర్భం. కానీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతే రాజుని విశ్వసించడమే కాకుండా యోజన తీసుకున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. రైతు పెట్టుబడి పెట్టి అనావృష్టి అతివృష్టి వలన నష్టపోతే ఆ పెట్టుబడి వ్యవసాయం నష్టపోకుండా ప్రతి సంవత్సరం కూడా 6,000 రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద అకౌంట్లో జమ అవుతా ఉంది. ఈరోజు మనుషులకు బీమా చేయించినట్లే ఈరోజు పంటలకు కూడా బీమా చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఎప్పుడు యూరియా అంటే అనేక రోజులు లైన్లో నిలబడి లాఠీ దెబ్బలు తింటే కానీ యూరియా దొరికినట్టు సందర్భంలో ఈరోజు ఎంత కావాలంటే యూరియా మనకు దొరికేటట్టుగా ఈరోజు చేశారు. అంతేకాదు, ఆ యూరియా బస్తాని మోసుకుపోయి పొలంలో చెల్లేటటువంటి సందర్భంలో చాలా ఇబ్బందికర వాతావరణం ఉంటామని చెప్పి నానో యూరియాని తయారు చేసి ఈరోజు మన ప్రజలకు అందుబాటులో తెచ్చినట్టు ఘనత మన ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి. అనేక పథకాల ద్వారా రైతులను ఆదుకుంటా ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాన్ని ఎందుకు నెరవేర్చలేడని చెప్పి ఈరోజు రాష్ట్ర కిసాన్ మోర్చా తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మేము కోరుతా ఉన్నాం. ఇప్పటి
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ఎన్నికలప్పుడు ఒక మాట, ఎన్నికలు అయిపోయాక మరొక మాట మాట్లాడుతుంది. ఎన్నికలప్పుడు ఈ జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు కర్నూలు జిల్లాని సస్యశ్యామలం చేస్తామన్నాడు. పెండింగ్ ప్రాజెక్టులు అన్నీ కూడా గత ప్రభుత్వం చేయలేదు, నా ప్రభుత్వం వస్తుంది చెయ్యండి, చేస్తాను, నాకు ఓట్లు వేయండి అన్నారు. అట్లాగే ఈ జిల్లాలో ప్రజలు, ఓటర్లు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఇవాళ వరకు ఏ ఒక్క ప్రాజెక్టులో కూడా 1,00,000 రూపాయలు శాంక్షన్ చేసింది లేదు. ఇవాళ ఈ పెండింగ్ ప్రాజెక్టుల మూలంగా లక్షలాది ఎకరాలు ఎడారిగా మారిపోయింది. లక్షలాది కుటుంబాలకి తాగునీరు లేని పరిస్థితి ఈ జిల్లాలో ఉంది. అనాదిగా మన జిల్లాని రాయలసీమ నుంచి అనేక మంది ముఖ్యమంత్రులు పంపిస్తున్నప్పటికీ కూడా ఈ జిల్లాలలో అంటుంది ఇది రాయలసీమ రత్నాలసీమ అని భారతీయ జనతా పార్టీ కోరుకుంటే, ఇది రత్నాలసీమ అయితే మాకు ఓట్లేరనే ఉద్దేశంతో ఇది రాళ్లసీమ, మట్టి సీమ లాగానే ఉంచాలనే ఉద్దేశంతోనే గతంలో ఏలిన వారు కానీ ఇప్పుడు ఏలుతున్న వారు కానీ అదే ప్రయత్నంలో చేస్తున్నారు. భారత ప్రభుత్వం ఏదైతే చెప్తుందో ఫసల్ బీమా చెప్పింది, రైతులకు బీమా సౌకర్యం కల్పించమని. మేము కడతామని చెప్పి రైతులు అంటే రైతులు కట్టక్కలేదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం మేమే పైసా ఖర్చు లేకుండా రైతులను కాపాడుతాము, రైతులకు బీమా సౌకర్యం కల్పిస్తామని చెప్పని చెప్పింది. మరి రైతులకి ఎక్కడైనా పంటలకి బీమా కట్టిందా అని అడుగుతున్నాయి. వాళ్ళ కరువు మండలాలు రాయలసీమలో అనేక జిల్లాలు, ఆఖరికి కడప జిల్లాతో సైతం కరువు మండలాలు ప్రకటిస్తారని చెప్పి భారతీయ జనతా కిసాన్ మోర్చా కోరిందంటే ఆయన పుట్టిన గడ్డలో, ఆయన పుట్టిన జిల్లాలో ఏ రకంగా కరువు తాండవిస్తుందన్న విషయం మర్చిపోవద్దట నేను ఇవాళ రాయలసీమని రాళ్లసీమ కాదు, అంతకంటే దారుణంగా తీర్చిదిద్దిన వాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ ప్రాంతం నుంచి ఎన్నికైన ముఖ్యమంత్రి అన్న విషయం మర్చిపోద్దట. రైతులను దిగజార్చిన వాడు ఈ జిల్లాల నుంచి అనేక లక్షల మంది వలస కార్మికులుగా రైతులు ఎవరైతే ఉన్నారో ఎకరం భూమి, 2 ఎకరాల భూములు అమ్ముకొని ఇవాళ వలస వెళ్ళిపోతున్నారు. గ్రామాల గ్రామాలు ఖాళీ అవడానికి కారణము ఈ ప్రభుత్వం ఏలిన వారు, ఏలుతున్న వారు అన్న విషయం మర్చిపోతంట. ఇదే రకంగా కొనసాగితే ఈ ప్రాజెక్టులు కనుక నిర్మాణం జరగకపోతే, ఈ గ్రామాల్లో కనుక తాగునీరు, సాగునీరు అందించకపోతే భారతీయ జనతా కిసాన్ మోర్చా రైతుల్ని చైతన్యవర్తపరుస్తుంది. రాబో రోజుల్లో ఈ ప్రభుత్వం దిగిపోయే వరకు కూడా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతులను చైతన్యపరిచి ఈ ప్రభుత్వం దిగజారితేనే, దిగిపోతేనే రైతులకి కాపాడుతుంది, రైతులు బాగుపడతారు, రైతులు కళ్ళల్లో నీళ్లు కాకుండా కాలువల్లో నీరు పారే పరిస్థితి భారతీయ జనతా కిసాన్ మోర్చా రాబో రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుంది. ఈ ప్రభుత్వం దిగిపోయే వరకు అని కూడా భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆంధ్రప్రదేశ్ శాఖ చెప్తా ఉంది.